నక్లోల్ సెంటర్ ఉంది కదా మన నెల్లూరులో, ఎంతో ఫేమస్ ఈ సెంటర్ అనేది. ఈ సెంటర్లో నా బ్యాక్గ్రౌండ్లో చూడండి ఒక బొమ్మ అయితే ఉంటుంది, ఒక స్టాచ్యూ. ఆ స్టాచ్యూ ఎవరిదని పబ్లిక్లో కనుక్కోబోతున్నాం. ఇప్పుడు ఎదురుగా ఒక బొమ్మ కనిపిస్తుంది చూసారా? ఆ బొమ్మ ఆ బొమ్మ ఎవరిదో మీకు ఐడియా ఉందా? పేరు చదవకుండా చెప్పాలా?
ఇప్పుడు దా చూడలేను, ఇప్పుడు దా చూడలేను నేను.
మీ నెల్లూరుకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఓ అబ్బా, నలభై నుంచి వస్తా.
మీ ఎదురు ఒక స్టాచ్యూ ఉంది చూడండి, ఆ స్టాచ్యూ ఎవరిదో తెలుసు మీకు? ఆ బొమ్మ ఎవరిదో?
ఇదే ఆ బొమ్మ అంత పట్టించుకోవు, ఆ బొమ్మ అంత పట్టించుకోవు.
సరే, ఆ స్టాచ్యూ ఎవరిదో చెప్పగలరా?
స్టాచ్యూ
పేరు చదవకూడదు, పేరు చదవకుండా చెప్పు.
అంత ఐడియా లేదు, ఎప్పుడు చూస్తుంటే కానీ అంత పర్ఫెక్ట్ గా నేమ్ తెలియదు.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు నెల్లూరులో?
మేము ఉన్నాం అన్న ముప్పై సంవత్సరాల నుంచి.
ముప్పై సంవత్సరాల నుంచి. మనం ఉండే దగ్గర వెనకాల ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మ ఎవరిదో తెలుసా? స్టాచ్యూ వెనక పక్క ఉంది చూడు, వెనక పక్క ఉంది చూడు. ఆ బొమ్మ
ఏమన్నా ఏమన్నా
తెలీదా? ఇప్పుడు మన ఎదురుగా ఒక బొమ్మను చూసారా? ఆ స్టాచ్యూ ఎవరిదో ఐడియా ఉంది మీకు? ఎదురుగా స్టాచ్యూ ఉంది చూడు, ఎవరి స్టాచ్యూ అది?
కొండయ్య. కొండయ్య.
కొండయ్య తెలుసు, పేరు చూసి చెప్పేవాట.
కొండయ్య, బాలకొండయ్య
తెలుసా?
Intelligent fellow.
ఎవరైనా ఎందుక ఇటు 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 ఇటు.
తాత తాత.
స్టాచ్యూ ఉంది చూడండి, స్టాచ్యూ. ఆ స్టాచ్యూ ఎవరు తెలుసా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఉన్నా చెప్తానా?
సరే చూసి చెప్తారా?
మేము కాలేజ్ కాన వచ్చింది, అవన్నీ దేన్ని చూస్తాం ఆహా.
అవన్నీ చూడరు.